ఇష్టపడుతున్నాడు. ఆయన నిన్ను అభిషేకించి ఇదిగో ఈ తరములో, ఈ కృపాకాలములో ఒక గొప్ప ఉజ్జీవాన్ని నీ ద్వారా తీసుకురాబోతున్నాడు. ఒక ఉజ్జీవాన్ని నీ ద్వారా తీసుకొని రావాలని ఆశపడుతున్నాడు. ఇదిగో ఈ రోజున ఎంతో మంది గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఈరోజు డేవిడ్ బ్రెయినార్డ్ ఈ విధంగా సేవ చేశాడని మనం మాట్లాడుకుంటున్నాం. అలాంటి డేవిడ్ బ్రెయినార్డ్ స్థానములో దేవుడి నుంచి వాడుకోవాలని ఆశపడుతున్నాడు. ఒక డేవిడ్ బ్రెయినార్డ్ లాగా దేవుని కొరకు నువ్వు వెలుగుతావా? దేవుని కొరకు మండుతావా? దేవుని కొరకు రగులుతావా? దేవుని కొరకు ఒక భారము కలిగి ఉంటావా? వైరాగ్యముతో ప్రభు కొరకు జీవిస్తావా? ఒక్కసారి మనల్ని మనం పరిశీలన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన, ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా దేవ, ప్రేమ కలిగిన మా తండ్రి, కృప కలిగిన మా యేసయ్యా, నీకు వందనాలయ్యా. ఈరోజు డేవిడ్ బ్రెయినార్డ్ జీవిత చరిత్రను మా ముందు ఉంచారు ప్రభువా. నిజంగా డేవిడ్ బ్రెయినార్డ్ చిన్న వయసులో తల్లిదండ్రులను పోగొట్టుకొని ప్రభువా, మీ దర్శనములు పట్టుకొని ప్రభువా, అయ్యా క్రూరులైనటువంటి, నరమాంస భక్షకులైనటువంటి, అనాగరికులైనటువంటి ప్రజల మధ్యలోకి వెళ్ళి ప్రభువా, భాష రాని ప్రజల మధ్యలోనికి వెళ్ళి, ఆహారం లేకపోయినా, నీరు లేకపోయినా, అయ్యా పడుకోవడానికి సరైన స్థలం లేకపోయినా ప్రభువా, అయ్యా ఆ ప్రాంతంలో ఉండి గొప్ప సేవ చేశారయ్యా. చీకటిలో ఉన్నటువంటి ఆ ప్రాంత ప్రజలను వెలుగులోనికి నడిపించారయ్యా. ఈ రోజున మా ప్రాంతంలో అనేక మంది చీకటిలో ఉన్నారయ్యా. వారిని వెలుగులోనికి నడిపించేటటువంటి భారము, బాధ్యత మా మీద పెట్టారయ్యా. ఆ భారమ బాధ్యత మరలా మేము కలిగి ముందు కొనసాగునట్లు మీ కృప అనుగ్రహించండి. అన్ని విషయాల్లో మీరే మేలు చేసి మహిమలు, ఘనతలు, ప్రభావాలు మీరు పొందుకోమని యేసయ్య పరిశుద్ధ నామమున అయ్యా, ఎంతమంది ప్రభు యూట్యూబ్ను నాయన చూస్తున్నారో, ఈ డేవిడ్ బ్రెయినార్డ్ జీవిత చరిత్రను గురించి విన్నారో వారందరూ కూడా నాయన మండించబడుదురుగాక, లేచుదురుగాక, వైరాగ్యము కలిగి పౌరుషము కలిగి నీ సేవలో పరిగెత్తుదురుగాక. ఈ తరములో డేవిడ్ బ్రెయినార్డ్ని మీరు లేపుదురుగాక. అనేక మంది డేవిడ్ బ్రెయినార్డ్లను ప్రభువా మా రాష్ట్రంలో, మా దేశంలో, ప్రపంచంలో లేపుదురుగాక ఈ అంత్య దినాలలో. అలాగే మీరు కార్యాలు జరిగించి మహిమ పొందమని సర్వశక్తి కలిగిన యేసయ్య నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను పరలోకపు తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. Thank you. దయచేసి గమనించండి, ఈ వీడియోని మీరు చూస్తున్నప్పుడు స్కిప్ చేయొద్దు. ఎందుకంటే మధ్యలో మీరు ఆపేస్తే మీకేం అర్థం కాదు. ఈ వీడియో మీరు ఓర్పుతో చూడండి, ఓపికతో చూడండి. తప్పకుండా దేవుడు మీతో మాట్లాడతారు. మరి మా వీడియోస్ని మీరు అందరూ చూడండి, మా ఛానల్ని మీరు ఫాలో అవ్వండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మీ కామెంట్స్ మీరు మాకు తెలియచేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయాలని ప్రభు ప్రేమలో తెలియజేస్తా ఉన్నాను. మా పరిచర్య కొరకు మీరందరూ ప్రార్థన చేయండి. Have a nice day. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Thank you.